విశ్వశాంతిని కాంక్షిస్తూ హరే కృష్ణ మూవ్మెంట్ వారు విశాఖపట్నం బీచ్ రోడ్లో శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. పార్క్ హోటల్ జంక్షన్ నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర మంగళ వాయిద్యములు, కోలాటం, సంకీర్తనలతో భక్తులు నాట్యం చేస్తూ గోకుల్ పార్క్ ఎదురుగా ఉన్న
హవా మహల్ వరకు సాగింది.
హవామహల్ ప్రాంగణంలో విగ్రహాలకు పూజలు చేసి హారతి అందజేశారు. ఈ సందర్భంగా హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం అధ్యక్షులు శ్రీమాన్ నిస్పెంచిన భక్తదాస మాట్లాడుతూ, హరే కృష్ణ మూవ్మెంట్ అంతర్జాతీయ వ్యవస్థాపకులు, హరే కృష్ణ మహామంత్రాన్ని భారతీయ సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేసిన శ్రీల భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారికి మహాకుంభమేళాలో అఖిల భారతీయ అఖారా పరిషత్ వారు విశ్వగురు బిరుదును ప్రదానం చేసిన శుభ సందర్భంతో పాటు సరిగ్గా యాభై రెండేళ్ల క్రితం ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై రెండున ప్రభుపాదుల వారు విశాఖపట్నం బీచ్లో హరే కృష్ణ జపం చేస్తూ పాదయాత్ర చేయడం జరిగిందన్నారు. వారిని స్మరించుకుంటూ ఆధ్యాత్మిక శక్తిని ఇవ్వమని విశ్వశాంతి కోసం ఈ శోభాయాత్ర నిర్వహించడం జరిగిందని చెప్పారు. వందలాది మంది భక్తులు పాల్గొనే కార్యక్రమంలో భక్తులు చేసిన నాట్యాలు, సంకీర్తనలతో బీచ్ రోడ్డు ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
సో ఇవాళ మనము శోభాయాత్ర, రాధా మదన్ మోహన్ శోభాయాత్ర జరుపుకున్నాము. జస్ట్ మూడు రోజుల క్రితం వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. సో సాంప్రదాయకం ప్రకారంగా అలా భగవంతుని విగ్రహాలు ప్రతిష్ఠ జరిగినప్పుడు సంతోషంతో శోభాయాత్ర జరుగుతుంది. సో అది మనం ఈరోజు జరిపించుకున్నాం. ఈ యొక్క పదిహేడో తారీఖునే మనం ఎందుకు ఇవన్నీ చేశాము అనే దానికి ముఖ్య కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నైన్టీన్ సెవెంటీ టూలో మన గురువుగారు ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు వారు మొదటిసారి అండ్ ఆఖరిసారి వైజాగ్ విశాఖపట్నం ఫిబ్రవరి సెవెంటీన్త్న వచ్చారు. ఆరు రోజులు, ఆరు సిక్స్ డేస్ ఆయన ఇక్కడ ఉంటూ, ఇక్కడ పక్కన దగ్గరలోనే పూరి మహారాజ్ ఆశ్రమం ఉంది, కృష్ణ చైతన్య మఠ. పూరి మహారాజులు మరి శ్రీల ప్రభుపాద్ వారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇద్దరికి ఒక అన్యోన్యమైన సంబంధం, ఆదరణ ఉంది. సో ఆయన పిలుపుకు విశాఖపట్నం వచ్చేది జరిగింది. సామాన్యంగా ప్రభుపాద వారు ఎక్కడైనా వెళ్తే ఒక రోజు రెండు రోజులు ఉంటారు అంతేకాని శ్రీల ప్రభుపాద వారు ఇక్కడ ఆరు రోజులు ఉన్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో కాలేజ్ స్టూడెంట్స్కి లెక్చర్ చెప్పారు. అలాగే ఆ చైతన్య మఠంలో కూడా రాధాకృష్ణ విగ్రహాలు జరిగి ఉత్సవం ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. సో శ్రీల ప్రభుపాద వారి లీలామృతంలో ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఏం జరిగింది అనే వివరాలు ఉన్నాయన్నమాట. వాటిలో ఆ కొన్ని సన్నివేశం నేను కొన్ని చదువుతాను. భక్తులు ఎప్పుడైతే వారు ప్రభుపాదుల వారితో కలిసి వచ్చారో ప్రభుపాద వారితో లీలలు వాళ్ళు గుర్తుపెట్టుకొని డైరీస్ రాశారనమాట. సో ఆ డైరీ ఒక ఎక్స్ట్రాక్ట్ నేను చదువుతాను. సో ఇది February seventeen nineteen seventy two. A broad beach of white sparkling sands and the Bay of Bengal's warm clear waters were special feature of Prabhupada's visit to Visakhapatnam. So ఈ బీచ్ అనేది చాలా స్పెషల్. ప్రభుపాద ప్రభుపాద వారి విశాఖపట్నం రావటంలో ఈ బీచ్ అనేది ఒక స్పెషల్ అనమాట. Puri Maharaja's small ashram where Srila Prabhupada stayed was only five minutes from the ocean. And every morning Prabhupada and his entourage of about fifteen devotees would take long walks along the seashore. So Srila Prabhupada వారు ప్రతిరోజు ఈ ఆరు రోజులు కూడా ఇక్కడ చైతన్య మఠం నుంచి నడుచుకుంటూ వచ్చు వస్తూ ఈ బీచ్ రోడ్ అంతా కూడా ఆయన వాకింగ్ చేసేవారు, ఎర్లీ మార్నింగ్ వాక్. శాస్త్రంలో చెప్తున్నారు, తీర్థి కుర్వంతి తీర్థాని. ఒక తీర్థం మనం చెప్తాం కదా, తీర్థయాత్రకి వెళ్ళాలి అని. తీర్థి కురువంతి తీర్థాన్ని, తీర్థాలని ఎవరు తయారు చేస్తారు? ఎక్కడైతే తీర్థులు తిరుగుతుంటారో అక్కడ అది తీర్థంగా మారిపోతుంది. తీర్థ అంటే పరిశుద్ధమైన భక్తుడు. ఆ స్థలము ప్రాముఖ్యత తీర్థంగా ఎలా మారుతుంది? ఎప్పుడైతే ఇంకొక తీర్థ ఆ స్థలానికి ఆయన కాలు పెడతారు. సో శ్రీల ప్రభుపాదుల వారు ఎక్కడ కాలు పెడితే అది తీర్థం అయిపోతుంది. చైతన్య మహాప్రభుల వారు ఒకరోజు ఆయన భక్తులందరికీ చెప్పారు, అడుగుతున్నారు, నేను బృందావనం వెళ్ళాలనుకున్నానని. చైతన్య మహాప్రభు అంటే భక్తులకి చైతన్య మహాప్రభు పక్కన ఉంటే వారికి చాలా ఇష్టం, దేవాది దేవుడు. కానీ ఎప్పుడు కూడా నేను బృందావనికి వెళ్తాను బృందావనికి వెళ్తానని ఆయన చెప్తుండేవారు. సో ఒక భక్తుడు ఆర్గ్యుమెంట్లో చైతన్య మహాప్రభుతో ఆయన చెప్తున్నారు, మహాప్రభు మీరు ఎక్కడుంటే అదే బృందావనం. చైతన్య మహాప్రభు ఎక్కడుంటే బృందావనం అంటే ఏంటి? కృష్ణుని నివాస స్థలం. సో చైతన్య మహాప్రభునే కృష్ణ. సో కృష్ణుడు ఎక్కడ ఉన్నప్పుడు అది మొత్తం బృందావనంగా మారిపోతుంది. ఉదాహరణగా ఇప్పుడు కృష్ణుడు ఇక్కడ వచ్చేసాడు, ఇది హవా మహల్, కానీ ఇప్పుడు బృందావనం. కృష్ణుడు రాధ, రాధారాణి ఎక్కడైతే ఉంటారో అదే బృందావనం. మన పొజిషన్ ఏంటంటే మనం ఎక్కడికి పోతామో అది నరకలోకంగా మారిపోతుంది, మన పొజిషన్ అది. కానీ భగవంతుడు ఆయన పాదాలు ఎక్కడ పెడతారో అది వైకుంఠంగా మారిపోతుంది, బృందావనంగా మారిపోతుంది. సో ఇప్పుడు ఈ క్షణం ఇది బృందావనం.
అందుకనే భక్తులు ఎప్పుడు కూడా భగవంతుని పాదాలని మనస్సులో ధరిస్తూ ఉంటారు. ఎంతవరకు ఆ పాదాలు మన మనస్సులో ఉందో మన మనస్సు, మన శరీరము బృందావనం. మన నాలిక మీద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రం ఉన్నప్పుడు ఉంటే అది బృందావనం. చైతన్య మహాప్రభులు భారతదేశంలో మాత్రమే ఆయన ప్రచారం చేశారు. చైతన్య మహాప్రభు ఎవరు? దేవాది దేవుడు శ్రీకృష్ణుడే. అది కూడా చైతన్య మహాప్రభు మొత్తం భారతదేశం చేయలేదు, సౌత్ ఇండియా. ఆ సౌత్ ఇండియాలో విశాఖపట్నం కూడా ఒక భాగమే. ఆయన ఇక్కడ కూడా వచ్చారు చైతన్య మహాప్రభు. అంతేకాకుండా చైతన్య మహాప్రభు వెస్ట్ బెంగాల్, ఒరిస్సా అటువంటి. కానీ ఆయన భక్తుడైన శ్రీల ప్రభుపాదుల వారు ప్రపంచమంతా చైతన్య మహాప్రభుల కీర్తిని పెంచారు, ప్రపంచమంతా. సో భక్తునిలో కృష్ణుడిలో ఎంత పవర్ ఉంటుందో భక్తులలో కూడా అంతకన్నా ఎక్కువ ఉంది. సో భగవంతుడు ఎక్కడ పాదాలు పెడితే అది బృందావనంగా మారుతుంది. అలాగే భక్తుడు ఎక్కడైతే పాదాలు పెడితే అది బృందావనంగా మారుతుంది. సో శ్రీల ప్రభుపాదుల వారు ఈ బీచ్ అంతా నడిచారు. So Prabhupada relaxed with his god brothers Puri Maharaj and Anand Brahmachari, speaking with them in Bengali. Puri Maharaj said he appreciated Prabhupada's work and his Western disciples. Prabhupada's disciples had already seen formal exchange of obeisances between Prabhupada and his god brothers, as when in Bombay they had seen Prabhupada get off his Vyasasana and offer dandavats to his god brothers. But in Vishakhapatnam, they saw more intimate dealings. They saw for the first time Srila Prabhupada living comfortably at ease in the same quarters as his god brothers, and they didn't feel themselves being treated condescendingly or superficially or being regarded as oddities. Though through, through, through Prabhupada's guidance, they began to learn more of essential friendly and humble exchanges between Vaishnavas. Srila Prabhupada వారి మొదటి భక్తురాలు అనమాట. ఆవిడ చెప్తుంది, During our short stay in Visakhapatnam, our party was escorted to a great temple located seven miles from the modern city of Visakhapatnam, the beautiful temple of Sri Simhachalam. Srila Prabhupada వారు సింహాచలం కూడా సందర్శించారు. Champa trees were growing nicely throughout the entire compound. There was a beautiful scent filling the air, and one devotee, I believe Nanda Kumar Das, picked up one of these lovely golden yellow flowers and handed it to Srila Prabhupada, and he was standing under the banyan tree. So Prabhupada వారు సింహాచలం వెళ్ళినప్పుడు ఈ చంపక పువ్వు, తెలుగులో ఏమంటారు, సంపంగి పువ్వు, సంపంగి పువ్వు చాలా ఫేమస్ సింహాచలం, చాలా విశేషమైన పరిమళం ఉంటుంది. సో భక్తులు ఎప్పుడైతే చూస్తారో ఆ ఒక్క పచ్చని, పచ్చది కాదు, ఎల్లో కలర్లో ఉన్న ఆ పువ్వుని ప్రభుపాద వారికి చూపిస్తారనమాట. సో అదొక చాలా ఫేమస్ ఫోటో ఉంది. ప్రభుపాద సంపంగి పువ్వు పట్టుకొని నించుకునేది ఒక చాలా ఫేమస్ ఫోటో ఉంది ప్రభుపాద, అది సింహాచలంలో తీసుకుంది. The photograph taken of that moment is history has been lovingly captured by our god sister Vishaka Devi and is printed on the back of Krishna book, where Srila Prabhupada is seen holding the flower to his beautiful face. So Prabhupada వారు ఆ పువ్వు పట్టుకొని ఆయన ముఖం దగ్గర పెట్టుకో ఒక ఫోటో ఉందన్నమాట. After Srila Prabhupada smelled the flower, he commented. Prabhupada వారు దాని పరిమళం సువాసన పీల్చుకుంటూ ఆయన చెప్తారు, this flower is the colour of Lord Chaitanya and is the most loved all over India. This flower is beautiful to look at and beautiful to smell. So Prabhupada వారు చెప్తారు, ఈ సంపంగి పువ్వు దాని ఎల్లో కలర్ ఉంది కదా, ఆ కలరు చైతన్య మహాప్రభువుల శరీరం, ఆ వర్ణం అన్నమాట, ఆ కలర్. అందుకనే చైతన్య మహాప్రభువులను గౌరాంగ అంటారు. గౌర అంటే గోల్డెన్ కలర్. సో ఈ సంపంగి కూడా కొంచెం గోల్డ్ కలర్లో ఉంటుంది. సో ప్రభుపాద వారు చెప్తారు, ఇదే కలరు చైతన్య మహాప్రభు వారి. And he carried the small saffron gold flower between his four fingers and thumb throughout the rest of the entire morning at the temple. So పూర్తి రో ఆ రోజంతా కూడా ఏం జరిగినా జరగాల జరగాలన్నా వాళ్ళ అనుమతి ఉండాలి. అటువంటి వారు అంత పెద్ద సన్యాసులందరూ కూడా కలిసి ప్రభుపాద వారికి విశ్వగురు అండ్ వారిలో ప్రముఖమైన ఒక ఒక సన్యాసి ఉన్నారు, కైలాసానంద స్వామి అని. ఆయన మెయిన్ అనమాట. ఆయన ఏం చెప్తే అందరూ అదే వింటారు. సో ఆయన మా మా మాటల్లో ఆయన చెప్తున్నారు, ప్రభుపాదుల వారి లాంటి గురు ఈ ప్రపంచంలో ఎప్పుడు లేరు, ఎప్పుడు రారు ఇంక మీద. అంత ప్రచారము కృష్ణుడి గురించి ఏ ఒక్క వ్యక్తి కూడా చేయలేదు. అంత త్యాగము, అంత ప్రచారము శ్రీల ప్రభుపాద. సో ఆ శ్రీల ప్రభుపాద వారికి మనము ప్రణామం చేస్తూ, ఆయన అనుగ్రహం ఉందంటే ముఖం కరోతి వాచాలం. ముఖం ఎవరైతే మాట్లాడలేడో వాడు పెద్ద పెద్ద లెక్చర్లు ఇవ్వగలడా ఇవ్వగలుగుతాడు. పంగుం లంగా అయితే గిరిం, కుంటివాడు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేస్తాడు. యత్ కృపాతమహం ప్రపద్యే, ఆయన కృప ఎవరి మీద అయితే పడుతుందో ఆ అటు ఆ కృప ఎంత పవర్ఫుల్ అంటే కుంటివాడు కూడా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేస్తాడు, మూగవాడు కూడా పెద్ద లెక్చర్లు ఇవ్వగలుగుతాడు. మనము రాధా మదన్ మోహన్లు మనం సేవ చేస్తూ ఉన్నామంటే మన ఈ శరీరం త్యాగం చేసిన తర్వాత వైకుంఠంలో కూడా కళ్ళు తెరిస్తే రాధా మదన్ మోహన్ అక్కడ కూడా కనిపిస్తారు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై, శ్రీ రాధా మదన్ మోహన్ కీ జై, శ్రీ శ్రీ నితాయ్ గౌరాంగ్ కీ జై. సో ఈరోజు విశేషంగా మహారాణి గారు ఇక్కడ ఉన్నారు. ఆవిడ ప్రాంగణం భగవంతుడు తన కాళ్ళు ఇక్కడ పెట్టాడు, బృందావనంగా మారిపోయింది. So thank you very much Mataji. Mayank Kumari Dev Jha Mataji పేరు. So thank you Mataji for helping us, supporting Lord's seva. Mayank Kumari Dev, Jaipur Maharani.
Krishna Krishna Hare Hare, Krishna Krishna Hare Hare, Hare Ram Hare Rama, Rama Rama Hare Hare. Rama Rama Hare Hare. Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Hare, Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Jaya Radha Madan Mohan Radha Madan Mohan Radhe. Jaya Radha Madan Mohan Radha Madan Mohan Radhe. Madan Mohan Radha Madan Mohan Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Hare. Hare Krishna Hare Krishna Madan Mohan Radha Madan Mohan Jai Radhe. Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna Rama Rama Hare Hare. Hare Rama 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 Hare Hare. Hare Krishna Gaura Nitai Gaura Nitai Jaya Gaura Nitai Jaya Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Gaura Hari. Jaya Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Gaura Hari. Nitai Gauranga Nitai Gauranga Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Shri Shri Radha Madan Mohan ki Hare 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 Rama Hare Rama Rama Hare Hare. Radha Madan Mohan Radha Madan Mohan Radha Madan Mohan Jai Radhe.
Gaura Hare Jaya Gaura Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Krishna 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 Hare Krishna Hare Krishna Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram
Vishwaguru Srila Prabhupada ki Jai.
Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Ram
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Ram
Hare Krishna Hare Krishna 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 Hare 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 Hari Bol Hari Bol Gaur Hari Bol Gaur Hari Bol
Gaur Hari Bol Gaur Hari Bol Gaur Hari
Nitai Gaur Hari Bol Gaur Hari Bol Gaur Hari Bol.
Gaur Hari Bol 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 Gaur Hari.
Rama Rama,
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.